Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel మరియు ఫేస్బుక్ ఛానల్స్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామం అండి. రేపటి నుంచి ఇక్కడ పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. పాలపళ్ళ విభాగం నుంచి ఇక్కడ ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ముందుగా పాలపళ్ళ విభాగంలో వచ్చిన రైతు సోదరుల వివరాలండి. బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారండి. బండి ఆత్మకూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. రేపటి నుంచి ఇక్కడ ప్రదర్శనలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు పాలపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ పాలపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, బండి ఆత్మకూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి పాలపళ్ళ విభాగం గిత్తలండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.